మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనము పదహారో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ చేర్చబడదండి. కేవలము శాస్త్రము ఎంతవరకు చెప్పబడిందో అంతవరకు మాత్రమే చెబుతాను. మీరు ఇది గమనించగలరు. ఓకే, ఇప్పుడు పదహారో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదు నుండి అని అనుకున్నాం కదా. ఇప్పుడు ఈ పదిహేను రోజుల పక్ష ఫలితాలు సింహరాశి వారికి పదహారవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజులు గోచార ఫలితాలు సశాస్త్రీయమైన పద్ధతిలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. మిమ్మల్ని ఏదో ఇంప్రెస్ చేయడానికి, మిమ్మల్ని ఏదో ప్రోత్సహించడానికి కోసం లేనిపోనివి శాస్త్రం చెప్పినటువంటివి రాసి పెట్టుకో, బల్ల గుద్దుతా ఇలాంటివి ఏమి చెప్పడం జరగదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పామో చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. నూటికి నూరు పాళ్ళు కూడా శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ జోడింపబడదు. కాబట్టి మీరు కొంచెం అది గమనించుకోగలరు. ఇక్కడ ఆ సింహరాశి వారికి జన్మంలోను ద్వితీయంలోను రెండు స్థానాల్లో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. ఈ పదిహేను రోజులు జన్మంలో ఇరవై ఆరో తారీఖు వరకు ఉంటారు. తదుపరి ఒక ఐదు రోజులు మాత్రం ద్వితీయ స్థానంలో. ఈ కుజుని యొక్క సంచారము జన్మంలో కానీ ద్వితీయ స్థానంలో కానీ అనుకూలమైన ఫలితం ఇవ్వదు. అయితే జన్మంలోనూ వేరే వేరే ఫలితాలు ఉంటాయి జన్మంలో, అలాగే ద్వితీయంలో వేరే రకమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అవి ప్రతికూలమైన ఫలితాలన్నీ కూడా వేరుగానే ఉంటాయి. జన్మంలోకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మన ఆలోచన, మన ప్రవర్తన అంతా భిన్నంగా ఉండటం, కోపంగా మాట్లాడటము, ఇట్లాంటివన్నీ కూడా జన్మంలో ఉన్నప్పుడు చేస్తాడు. ఇక ద్వితీయ స్థానంలోకి వచ్చేటప్పటికి రాబడి తగ్గిస్తాడు, ఆదాయం తగ్గుతుంది, మాటలో కఠినత్వం పెరుగుతూ ఉంటుంది, కుటుంబ విషయంలో కొంచెం అంత ఆహ్లాదకరమైన పరిస్థితులు ఏమీ ఉండవు. ముఖ్యంగా కొన్ని గాయాలు కూడా అయ్యేటట్టు కుజుడు గనక అనుకూలమైన పరిస్థితులు లేకపోతే గాయాలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధమైన ఫలితాలని ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు కుజుడిస్తాడు. ఇకపోతే జన్మంలోనే కేతుగ్రహ సంచారం జరుగుతోందండి.
ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి జన్మల్లో ఇరవై ఆరవ తారీఖు దాకా అని, అట్లాగే సేమ్ అంటే అవే ఫలితాలను ఇంచుమించుగా కేతు కూడా ఇస్తాడు. ఎందుకంటే శాస్త్రం కూడా అదే చెప్పింది, కేతు కుజవత్తు అని చెప్పింది. అందుచేత ఛాయాగ్రహాలు కదండి, వీటికి ప్రత్యేకం కాకుండా రాహు ఇచ్చేటటువంటి ఫలితాలు, రాహు శనివత్తు అని చెప్పి శని ఇచ్చే ఫలితాలు అని చెప్పారు. అలాగే కేతు కుజవత్ అని అన్నారు. కేతు కుజుడు ఇచ్చేటటువంటి ఫలితాలు, జన్మంలో కుజుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు? శరీరానికి కొంచెం గాయాలు అవటము, మంచి ఆలోచనలు రాకపోవటము, కొంచెం అట్లా ధనం వ్యయం అవటం, అట్లా మన ప్రవర్తన కూడా చెడు వైపు ఎక్కువగా ఆకర్షింపబడటం, అటువంటి వాటిని మనం మనోస్థైర్యంతో చెడు వైపు మళ్ళకుండా దాచుకో చూసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా మనదే. ఈ విధంగా కుజుని యొక్క పరిస్థితి జన్మంలో ఉన్నప్పుడు, ద్వితీయంలో ఉన్నప్పుడేమో ధనానికి, వాక్కి, కుటుంబానికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులన్నీ కుజుని యొక్క సంచారం కలుగుతుంది. అలాగే కేతు కూడా జన్మంలో ఉన్నారు, ఆయన కూడా మనకి జన్మంలో కుజుని ఫలితాలే ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులన్నీ కూడా మనం చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు అవే పరిస్థితులు ఆయన వల్ల కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ కుజుడు కేతువు కలవటం వల్ల, తనుభావంలో ఉండటం వల్ల శరీరానికి ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. మానసికంగా కూడా కొంచెం ఎక్కువగా చెడు వైపు మళ్ళడం జరుగుతూ ఉంటుంది. గాయాలయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇది గమనించుకోండి. ఇకపోతే సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. ఈ సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన కొంచెం వాద వివాదాలన్నీ, వాదోపవాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరితోనైనా మీరు భాగస్వామ్యంలో ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తూ ఉంటారు. లాభాలు వస్తే కూడా సమానంగా పంచుకో అదే వాళ్ళ వాళ్ళ నిష్పత్తిని బట్టి పెంచుకుంటారు. అలాగే వాళ్ళిద్దరి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్యన, జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన కూడా ఈ విధమైన పరిస్థితులన్నీ సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల ఉంటుంది. అలాగే ఇక్కడ రాహుగ్రహం వల్ల కొంత ఏంటంటే విష కీటకాదులు, క్రిములు కీటకాదుల వల్ల కూడా, అంటే జస్ట్ మనం దోమలు, ఈగలు, బల్లులు, బొద్దింకలు, తేళ్లు, జర్రులు ఇట్లాంటి వాటిని మనం చెప్పుకోవాలి. వాటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం లేకపోలేదు. ఇకపోతే మనకి ఇప్పుడు ఈ సింహరాశి వారికి అష్టమ శని జరుగుతోంది. అష్టమ శని దీన్ని కొంచెం గట్టిగానే చూస్తూ ఉంటారు. అష్టమ స్థానం అది ఆయుష్ స్థానం, ఆయుష్ కారకుడు శని. ఆ స్థానంలో దానికి సంబంధించిన గ్రహమే ఉండటం వల్ల కొంత భయపడుతూ ఉంటారు. అంత భయపడవలసినటువంటి పని లేదు. ఇది కేవలము కొంతమందికి జరుగుతూ, కొంతమందికి చాలా చెడ్డ జరిగే అవకాశం కూడా ఉంటుంది. పెద్ద దుఃఖం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కలత్ర పీడ ఉంటుంది. రాజదండన కూడా ఉంటుంది. ఎందుకంటే మరి చెప్పుకున్నాం కదండి, కొన్ని కోట్ల మంది జనాభాలో పరమ పుణ్యాత్ములు ఉంటారు, పరమ పాపాత్ములు ఉంటారు. ఆ పాపాత్ముల్లో కొంతమంది దొంగ మరొకటో మరొకటో ఉంటారు. వాళ్ళకి రాజదండన ఉంటుంది, కలహం, ఎవరితో మాట్లాడినా కలహం, పరాభవాలు, అవమానాలు పాలవటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం మనకి అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే దశమ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి. దశమ వృత్తిపరంగా చాలా ఎదగలుగుతారు. ఆల్రెడీ మీరు ఈ లలిత కళలకు సంబంధించినటువంటి ఉద్యోగాల్లో ఉన్న వారికి మరింత పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉంటాయి. మామూలుగా ఉద్యోగం ఏదో ప్రభుత్వ ఉద్యోగమో లేకపోతే ప్రైవేట్ ఉద్యోగమో చేసుకునేటటువంటి వారికి కొంతవరకు చూపించినప్పటికీ ఆయనకి ఇష్టమైనటువంటి లలిత కళలు ఉన్నాయి కదండి, వాటిలో చూపించేటటువంటి వారికి, వాటిలో వాటిని వృత్తిగా స్వీకరించి బతికేటటువంటి వారికి మరింత మరింత లాభాన్ని చేకూర్చే అవకాశం ఉంటుంది. సినిమా రంగంలో వారికి, టీవీలో రంగంలో వారికి, సోషల్ మీడియాలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి కూడా శుక్ర భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల చాలా లాభాలు చేకూరేటువంటి అవకాశం మనకి గోచరిస్తూ ఉన్నది. ఇకపోతే ఏకాదశ స్థానంలో గురు సంచారం జరుగుతోందండి. ఏకాదశ స్థానంలో గురు సంచారం అంటే సామాన్యమైన విషయం కాదు. లాభస్థానంలో గురువే ధన ధనానికి అధిపతి. అటువంటి వాడు ఆ లాభస్థానంలోనే ఉన్నారు అన్నట్టయితే అక్కడ మీకు వద్దంటే డబ్బులు అన్నట్టుగా ఉంటుంది. బాగా ఎక్కువగా దా అంటే వద్దంటే డబ్బులు వద్దని ఎవడో అండో, కానీ ఏంటంటే అది ఒక వాడుక పదంగా ఉంది, అంటే ఎక్కువ డబ్బులు వస్తాయని అర్థంలో మాట్లాడుతూ ఉంటారు. ఆ విధంగా ఉంటుంది. అలాగే సోదరులు అందరూ కూడా అనుకూలమైన ఉంటుంది. అందరూ కుటుంబంలో అందరూ అనుకూలంగా ఉండటం ద్వారా కూడా మరింత ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంటూ ఉంటుంది ఈ విధంగా. అలాగే వై ఏదైనా వ్యవహారంలో నైపుణ్యం కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మొత్తం మీద ఏకాదశ స్థానంలో గురు యొక్క సంచారం చాలా అద్భుతమైన ఫలితాల్ని మనకి ఈ సింహరాశి వారికి అందజేస్తూ ఉన్నారు. ఇకపోతే వ్యయస్థానంలో రవి యొక్క సంచారం జరుగుతున్నది. వ్యయస్థానంలో రవి సంచారం చెప్పుకోవాలి అన్నట్టయితే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులే ఉంటాయి అక్కడ. కొంచెం అనారోగ్యం అవి ఇట్లాంటివన్నీ, ఇంట్లో ధన వ్యయం, ఆరోగ్య వ్యయం అంటే అనారోగ్యం అన్నమాట. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఈ సూర్య భగవాను వల్ల కలుగుతున్నాయి. అలాగే వ్యయస్థానంలో బుధ భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది. బుధుని యొక్క సంచారం వల్ల కూడా డబ్బులు ఖర్చు అయిపోవటం, అలాగే శత్రు భయం, ఈ విధంగా మనోవిచారం, కళత నష్టం ఇవన్నీ జరిగే అవకాశం వ్యయస్థానంలో బుధుని యొక్క సంచారం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వీళ్ళకి మనం చెప్పుకోవాలి సింహరాశి వారికి. అయితే కొన్ని గ్రహాలు అనుకూలత ప్రతికూలత ప్రతిసారి మామూలు చెప్పుకుంటా, నేను అది చెప్తానండి, ప్రతిసారి చెప్తాను, కొంచెం దాన్ని మీరు ఓర్పు వహించాలి. అది ఎందుకంటే నా కోసం కాదు, మీకోసమే.
మీరు ఓర్పు వహించడం కూడా మీకోసమే. నేనేం చెప్తున్నానో దాన్ని ఆచరించండి. ఎందుకంటే చెప్పుకున్నాం కదా, రాములు వారైనా కృష్ణుడైనా మానవ జన్మ ఎత్తితే అనేక కష్టాలు పడ్డారు. అంతే, మానవులు మనం కర్మ అనిపించడానికే పుట్టాము కాబట్టి మంచి కర్మలు అనిపించాలి, చెడు కర్మలు అనిపించాలి. మంచి వచ్చినప్పుడు హాయిగానే ఉంటుంది, చెడు వచ్చినప్పుడు తట్టుకోం. పది మందితో చెప్పేసుకుంటాం, భగవంతుడు ఏంటో ఇలా చేశాడు అనుకుంటాం. ఏం చేయండి, మనం చేసిన కర్మలే మనకు అలా వస్తూ ఉంటాయి. వీటిని తప్పించుకోవాలి అన్నట్టయితే ఈ వీటికి సంబంధించినటువంటి నవగ్రహాలు ఇప్పుడు మీరు విన్నారు కదండి. ఏ గ్రహాల వల్ల అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి, ఏ గ్రహాల వల్ల ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నాయి విన్నారు కదా. అది వినకపోతే ఆ విషయాల్లో మళ్ళీ వినండి, వినకపోతే వినండి. విన్నారు కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూ ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మరింత దృష్టి పెట్టి నవగ్రహాల యొక్క మంత్రాన్ని రోజు చదువుకోండి. మీరు ఖచ్చితంగా ఈ కష్టాల నుంచి బయటపడతారు. శుభం.